ప్రేక్షకులందరికీ నమస్కారం. కళ్యాణం కమనీయం కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష, హస్త, సంఖ్య, ఆగమ, ఖగోళ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ nayakanti mallikarjuna sharma గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి కళ్యాణం కమనీయంలో కళ్యాణానికి జ్యోతిష్యానికి ఉన్న సంబంధం గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మన వీడియోలన్నీ చూసిన తర్వాత ఒక వ్యూవర్ పర్సనల్ గా ఒక మెసేజ్ పెట్టారు గురువుగారు. ఈ కళ్యాణం కమనీయంలో మీరు కళ్యాణానికి జ్యోతిష్యానికి ఉన్న సంబంధం గురించి చాలా చక్కగా గురువు గారు వివరిస్తున్నారు. అయితే ఒకప్పుడున్న జాతకాలు ఇప్పుడున్న జాతకాలు అన్నీ సరిగ్గానే ఉన్నట్టయితే ఒకప్పుడు జరగని విడాకులు ఇప్పుడు ఎందుకు ఎక్కువగా జరుగుతున్నాయి అనేది ప్రశ్న. అంటే జాతకాల్లో కూడా మార్పులు వచ్చాయా అని అడుగుతున్నారు.
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ముఖ్యంగా 1970, 60, 50లో ఉన్న ఆస్ట్రాలజీ కానీ ఇప్పుడున్న ఆస్ట్రాలజీ కానీ ఒకటే. జ్యోతిష్యంలో ఉండే మార్పులు చేర్పులు అనేవి ఏమీ లేవు. దానికి కారణం ఏంటంటే కొంతమందికి తెలియక అలా మార్పు జరిగిందేమో అనుకుంటారు. కానీ అవే గ్రహాలు, అవే నక్షత్రాలు, అవే యోగాలు, అవే కరణాలు, అవే దృష్టి, అవే భావాలు, అవే షోడశ లగ్న కుండళ్ళు. మార్పు జరిగింది ఏమీ లేదు. అదే వైదిక ఆస్ట్రాలజీ ఉంది, కేపీ సిస్టమ్ ఉంది, బివి రామన్ పద్ధతి ఉంది, పరాశర సిస్టమ్ ఉంది. ఇవన్నీ కూడా 1950లో ఉన్నాయి, 1850లో కూడా ఉన్నాయి.
అదే కదా.
మార్పు ఏం జరిగేది ఏం లేదు ఇక్కడ. మార్పు జరగటం అంటే ఏమిటి అని అంటే, ఇక్కడ 1970లో వివాహం చేసుకున్న స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో ఎక్కువ మెజారిటీ ఆఫ్ the people విడాకులు తీసుకోలేదు. ఇప్పుడున్న జాతకాలు అవన్నీ కూడా చూసిన తర్వాత కూడా విడాకులు తీసుకుంటున్నారు ఏంది అంటే what is the reason అంటే, ఇక్కడ చాలామంది కూడా తెలియని రహస్యం ఏంటంటే కొన్ని కాంబినేషన్స్ అనేవి మారిపోతూ వచ్చినాయి. అది ఖగోళ పరంగా ఉంటుంది. అంటే షష్ఠగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, అలానే చతుర్థగ్రహ కూటమి, త్రిగ్రహ కూటమి, ద్విగ్రహ కూటములని ఏర్పడ్డాయి. అంటే ఒకే గడిలో 6 గ్రహాలు ఉండటం, 5 గ్రహాలు ఉండటం, 4 గ్రహాలు ఉండటం, 3 గ్రహాలు ఉండటం అనేది 70లో కాంబినేషన్ తక్కువ ఉంది. అదే 85 నుంచి కాంబినేషన్స్ పెరిగినాయి బాగా. అంటే గ్రహ కూటమి మనం చేసుకున్నది కాదు, అది ఖగోళ పరంగా ఉన్న జరిగిన విషయమే అది. అంటే గ్రహాలన్నీ కూడా దగ్గరగా వచ్చినాయి. 1970లో మనకి కార్లు తక్కువ ఉన్నాయి. ఏదో 82లో మారుతి 1000 cc car ఉండేది. మరి గురువుగారు అంటే అప్పుడు ఒకటే కారు ఉంది కదా, ఇప్పుడు 100 కళ్ళ కార్లు వచ్చినాయిగా.
హ్మ్.
టాటా వాడు తయారు చేస్తున్నాడు, మారుతి వాడు చేస్తున్నాడు, మహేంద్ర వాడు చేస్తున్నాడు, రెనాల్ట్ వాడు తయారు చేస్తే ఇన్ని కంపెనీలు వచ్చినాయి కదా, మారిపోయినాయి కదా. సో ఎందుకు మార్పు వస్తుందంటే ఖగోళంలో అంతే ఉంటుంది. అప్పుడైనా కూడా ఆ దృష్టి కానీ, గ్రహాల యొక్క దోషాలు కానీ, బాలారిష్ట గండ దోషాలు కానీ, వివాహపరంగా విడాకులు కానీ అప్పుడు కూడా ఉన్నాయి. 70లో కూడా విడాకులు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. లేదని మెజారిటీ ఆఫ్ the people లేరండి గురుగారు. మనం లోతుగా అధ్యయనం చేయలేదు కదా, మీడియా లేదు, పేపర్ న్యూస్ తక్కువ, జరిగే సంఘటనలు తక్కువ, అందులో ఉమ్మడి కుటుంబాలు ఎక్కువ. ఆ ఉమ్మడి కుటుంబాల్లో అన్న కానీ తండ్రి కానీ కూడా ఒక రకంగా వద్దురా విడాకులు తీసుకోకూడదని తమ్ముడికి చెప్పేవాడు, తండ్రి అన్నకి చెప్పేవాళ్ళు, 10 మంది బంధువులు చుట్టాలు కూడా కొన్ని సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు. అప్పుడు కూడా జాతకాలు ఉన్నాయి, జాతకాలు చూసుకున్నారు.
హ్మ్.
చాలామందికి కూడా ఏంటంటే ప్రశ్న, అప్పుడు జాతకాలు ఉన్నాయా లేదా, అప్పుడు ఎందుకు చూసుకోలేదు అంటే మనకు తెలియనంత మాత్రాన జ్యోతిష్యం లేదా, మనకు తెలియనంత మాత్రం ఫిజిక్స్ కెమిస్ట్రీ మ్యాథ్స్ లేదా. అప్పుడు ఇంటర్మీడియట్లో ట్రిగ్నామెట్రీ అలాంటిదే, ఇప్పుడు ట్రిగ్నామెట్రీ కూడా అంతే. కొంచెం ఎక్స్పాండ్ అయినాయి ప్రాబ్లమ్స్. సైంటిఫిక్ పరంగా ఫిజిక్స్ అలానే ఉంటుంది, కెమిస్ట్రీ అలానే ఉంది, అవే ఎలిమెంట్స్, అవే ఆర్గానిక్ కెమిస్ట్రీ, ఇనార్గానిక్ కెమిస్ట్రీ, అలానే కెమికల్ బాండ్ కానీ, లైట్స్ కానీ, లైట్ కానీ, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కానీ, ఇవన్నీ కూడా అదే ఫిజిక్స్లో 70లో బీఎస్సీ చేసిన వాళ్ళు, ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు అవే ఉన్నాయి. లేదా కొద్దిగా ఇప్పుడు ఏంటంటే దాన్ని కొంచెం ఎక్స్పాండ్ అయ్యింది అంతే. ఇప్పుడు మ్యాథ్స్ పుస్తకం అనేది 85లో ఉన్న పుస్తకం ఇప్పుడు కూడా అదే పుస్తకమే, అదే trigonometry, calculus, quantitative geometry, mathematics, induction, probability అవే. లేకపోతే ఏంటంటే అప్పుడు 100 ప్రాబ్లమ్స్ ఉండేవి, ఇప్పుడు 120కి అయింటాయి, 150కి అయింటాయి, 200 అయింటాయి. అంతేగాని ఆస్ట్రాలజీ పరంగా గతంలో కూడా ఇవే ఉన్నాయి. గతంలో కూడా కొంతమంది విడాకులు జరిగిన సంఘటనలు, అప్పుడు జనాభా తక్కువగా.
అవును.
ఇప్పుడు 1947లో హైదరాబాద్ నగరం యొక్క జనాభా 6 లక్షలే, ఇప్పుడు 2 కోట్లయింది.
అవును.
అక్కడ విడాకులు కనపడుతుంటాయి మనకి. అంటే ఎక్స్పాండ్ అయ్యే కొద్దల్లా, పాపులేషన్ ఎక్స్పాండ్ అయ్యే కొద్దల్లా మనకు కనపడుతూ ఉంటుంది. ప్లస్ మీడియా, పేపరు, జనాలు అనుకోవటం ఇలా ఉన్నాయి. అప్పటి రోజుల్లో కూడా విడాకులు ఉన్నాయి. లేకపోతే ఏంటంటే అప్పటి రోజుల్లో గ్రహకూటములు తక్కువగా ఉన్నాయి.
హ్మ్.
అంటే ఒక ప్లానెట్స్లో విడివిడిగా గ్రహాలు ఉండేవి. మనం 1970లో 100 సంవత్సరాల పంచాంగాన్ని తీస్తే గ్రహకూటములు తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు గ్రహకూటములన్నీ ఎక్కువగా ఉండటం ఒకటి, చంద్రుడు బాగలేకపోవటం, బుధుడు బాగలేకపోవటం, శుక్రగ్రహం అనేది అనుకూలంగా లేకపోవటం వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అంటే అప్పటి రోజుల్లో ఉండే జాతకపరంగా ఉండే విషయము ఒకటే, ఇప్పుడు జాతకపరంగా ఉండే విషయం కూడా ఒకటిగానే ఉంటుంది.
అయితే గురువుగారు ఇప్పుడు చాలా మనం అడ్వొకేట్‌లతో మాట్లాడినా, ఫ్యామిలీ కౌన్సిలర్స్‌తో మాట్లాడినా 100కి 60% పెళ్ళిళ్ళు విడాకులవుతున్నాయి. ఇంకో 15, 20 సంవత్సరాలు గట్టిగా ఇలాగే జరిగితే గనక అసలు పెళ్లి వ్యవస్థ భారతదేశంలో ఉండకపోవచ్చు ఒక 30 సంవత్సరాల తర్వాత అనే వాదన కూడా వినిపిస్తుంది.
అలా ఏం లేదండి. వివాహం అనేది చాలా ముఖ్యమైన, ఇంపార్టెంట్ అనేది లైఫ్ అనేది. ఎందుకంటే చాలామంది కూడా రకరకాల పర్సన్స్ ఉన్నారు. అంటే ఒక మనిషికి చదువు వేరు, లౌకిక జ్ఞానం వేరు. అంటే నువ్వు ఐఐటీలో ఎంటెక్ చేసినా, ఎంఎస్ చేసినా, ఫారెన్ రిటర్న్ డాక్టర్ అయినా కూడా వాళ్ళు విడిపోతున్నారు.
హ్మ్.
కారణం ఏమిటంటే వాళ్ళ యొక్క జాతకాలు అనేవి రెండు మ్యాచింగ్ కరెక్ట్గా లేకపోవటం, ప్లస్ ఏముంది లేని కొట్టిపడేయటం. పాత రోజుల్లో చాలా డిసిప్లిన్గా ఉన్నారు చూడండి. అంటే చదువున్నా లేకపోయినా అప్పట్లో కూడా జాతకాలు చూపించుకున్నారు. ఎందుకు చూపించుకోవాలి, అన్నీ చూపించుకున్నారు జాతకాలు. లేదా కొంతమంది వ్యక్తులు ఏమంటారు, మేమేం చూపించుకోలేదని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. చూపించుకున్నా చూపించుకోకపోయినా కొంతమంది చూపించుకున్న వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళందరూ బాగున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు జాతకం చూపించుకొని విడిపోయిన వాళ్ళు ఉన్నారు, చూపించుకోకుండా చూపించుకొని కూడా విడిపోయే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అంటే మ్యాచింగ్ చేయటంలో ఇంపార్టెంట్ ఉంది ఇక్కడ. అంటే జాతక పరంగా ఏంటంటే నిశ్చితంగా పరిశీలన చేయాలి. పాత రోజుల్లో ఏంటంటే కూలంకషంగా జనాలకి టైం ఉండేది, ప్రజలకు కూడా ఓపిక ఉండేది, జ్యోతిష సిద్ధాంతులకు కూడా ఓపిక ఉండేది. ఇప్పుడు అంత ఓపిక లేదు కదా మనుషులకి.
అవును.
ఇప్పుడు ఫోన్ కాల్లో జాతకం చెప్పంగానే వితిన్ నిమిషంలో చెప్పాలి వాళ్ళకి జాతకం.
<chuckles>
నిజమేలే గురువుగారికి కొంత టైం ఇద్దామనే పాయింట్ లేదు. వాళ్ళకి టైం ఉండదు, వీళ్ళకి టైం ఉండదు.
పైగా నచ్చనిది చెప్తే ఇంకొకళ్ళ దగ్గరికి.
నచ్చందంటే నెగిటివ్ అనేది మనకు పనికిరాదు కదా మన జీవితంలో. మనకి నిజాన్ని చెప్తే నిజాన్ని జీర్ణించుకునే శక్తి మానవుడికి లేదు.
హ్మ్.
అందువల్ల ఈ విడాకులను జాతకాన్ని క్లియర్గా చూస్తే అప్పటికి ఇప్పటికి ఏం తారతమ్యం లేదు. తారతమ్యం జాతక పరంగా జ్యోతిష్ శాస్త్రం అనేది అప్పుడైనా ఇప్పుడైనా ఒకటే. అప్పుడేదో మారిపోయింది, ఇప్పుడేదో మారిపోయింది కాదు. మనుషులు మారారు. అంటే గ్రహ కూటముల వల్ల మనుషులు మారారు. అంటే జ్యోతిష్యపరంగా కొన్ని గ్రహాలు అనేవి మార్పు వల్ల మనుషులు మారారు. కానీ జ్యోతిష్యము ఏ జ్యోతిష్ శాస్త్రము వాస్తు కానీ, భౌతిక శాస్త్రం కానీ, రసాయన శాస్త్రం కానీ, గణిత శాస్త్రం కానీ, ఇవన్నీ శాస్త్రాలు ఒకటే. వేదం కానీ వేదంలో చెప్పే మంత్రం ఎప్పుడు కూడా గణపతి పూజ చేసే మంత్రం 1970లో పురోహితులు చేసేది అంతే ఉంది, 2024లో కూడా అంతే ఉంటుంది. ఏ మార్పే ఉండదు దానిలో. గ్రహాల యొక్క కూటం వల్ల మనుషులు మారారు.
హ్మ్.
మనుషులు మారారు. మనుషులు మారంగానే మనిషి యొక్క బుద్ధి మారిపోయింది అంతే. ఆ బుద్ధి అంటే ఎలా మారింది? పాత రోజులకి ఇక్కడికి కొంత డిఫరెన్స్ ఉంది. ఈ గ్రహకూటం వల్లనే డిఫరెన్స్ అవుతుంది. కానీ బట్ శాస్త్రం ఏది మారల. మీకు తెలియనంత మాత్రాన శాస్త్రం లేదు అనుకోవటం తప్పు.
కరెక్ట్.
1996లో ఒక పిక్చర్ వచ్చింది, బ్రహ్మరుద్రుని.
హ్మ్.
86లో, సారీ 86లో అక్కినేని నాగేశ్వరరావు గారిది వెంకటేష్ పిక్చర్ వస్తే అక్కినేని నాగేశ్వరరావు ఏం చేశాడంటే అమెరికాకి వాళ్ళ అల్లుడికి ఫోన్ చేశాడు 86లో. ఆ సినిమా 86లో వచ్చింది. అంటే drama, this is the drama. అయితే వాళ్ళ అల్లుడికి ఫోన్ చేసి ఏం చెప్తా అంటే ఏ కారు కొన్నావు అని అడిగాడు. అనగానే ఎంబటే అక్కడ నాగేశ్వరరావుకి సంబంధించిన పాత్ర చేసిన అల్లుడు గారు ఏం చేశారంటే ఆ హోండా కారు కొన్నాను అన్నాడు. ఇప్పుడు ఆ హోండా అమేజ్, హోండా సిటీ ఉంది కదా.
కొన్నానని చెప్పంగానే వెరీ గుడ్ అన్నారు, పెట్టేశారు మాట్లాడి. అంటే హోండా కారు 86లో మన ఇండియాలో లేదు, హైదరాబాద్లో లేదు. అంటే లేదు అని అంటే మనకు హైదరాబాద్ లేకపోతే ఢిల్లీలో ఉండొచ్చు. మనకి లేదన్న మాత్రాన అమెరికాలో ఉన్నది కదా. అంటే మనకు తెలియదన్నంత మాత్రాన మనం ఆలోచన చేయకూడదు. అంటే మనకు తెలియకపోవచ్చు ఆ రోజుల్లో. ఇప్పుడు టీవీలు 80లోనే 79లోనే ఢిల్లీలో వచ్చినాయి. ఇదే గుంటూరులో మేము చూసింది 82లో చూసాం. అంటే 82 వరకు గుంటూరు సిటీలో టీవీలు రాలే, 81 వరకు హైదరాబాద్ కానీ గుంటూరు కానీ విజయవాడ కానీ ఉన్నాయిగా. 78, 77లోనే ఢిల్లీలో ఉన్నాయి, 74, 73లోనే ఫారిన్ కంట్రీస్లో ఉన్నాయి. అంటే మనకి తెలియనంత మాత్రాన అది లేదు అని కొట్టిపారేయలేం.
రైట్.
జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా పాత రోజుల్లో విడాకులు ఉన్నాయి, మరణాలు జరిగినాయి, యాక్సిడెంట్ జరిగినాయి. లేకపోతే అంత గ్రోత్ లేదుగా జనాల్లో, అంత ఫ్లోటింగ్ లేదు కాబట్టి మనకు తెలియదు. అది మీడియా కానీ పేపర్లు కానీ తక్కువగా ఉన్నాయి కాబట్టి అప్పటి రోజుల్లో కూడా 82లో ఏంది ఆంధ్రజ్యోతి, ఈనాడని, ఆంధ్రపత్రికని, ఆంధ్రప్రభ, అసలు కొన్ని పత్రికలే లేవు. అలాంటి పత్రికలు మాత్రమే తెలిసేది. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు గెలవటం అవన్నీ కూడా ఏంది ఇప్పుడు ఎంబటే వితిన్ సెకండ్స్లో వస్తున్నాయి. ఈవీఎంలని అప్పుడు ఓట్లు వేసేవాళ్ళు. అలాగా జాతకానికి సంబంధించిన విషయాల్లో పాత రోజులకి దీనికి ఏంటంటే పాత రోజుల్లో గ్రహకూటమి అనేది తక్కువ ఉంది, ఇప్పుడు గ్రహకూటమి అనేది ఎక్కువైంది. అది జ్యోతిష్యులు కాదు, ప్రజలది కాదు. ఆ గ్రహకూటమిల వల్ల ఎక్కువగా కాంబినేషన్ ఉండటం వల్ల మనిషి యొక్క తత్వం మారిపోయింది. అంటే మనిషి ఏమయ్యాడంటే రియలైజేషన్ అయ్యాడు. బా మనం ఎక్కువ కాలం బతకము, తినేద్దాం, మనం ఎంజాయ్మెంట్ చేద్దాం, వెళ్ళిపోదాం అనే మోడర్న్ స్థితికి వచ్చాడు అంతే. దానికి కారణం ఏంటంటే చంద్రుడు మనోకారకుడు, బుద్ధికి బుధుడు కారకుడు కాబట్టి ఎప్పుడైనా విడాకులు ఉన్నాయి, అప్పుడు కోర్టు సమస్యలు ఉన్నాయి, అప్పుడు కోర్టులకి వెళ్ళాడు భార్యాభర్తలు. అంటే పాపులేషన్ తక్కువ కాబట్టి ఆ పాపులేషన్ తగ్గట్టుగానే ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్ జనాభా 40 ఏళ్ళు 6 లక్షల మంది, ఇప్పుడు 2 కోట్ల మంది అయ్యారు. ఈ 6 లక్షల మందిలో ఒక 50-30 వేల మంది వెళ్ళింటారు అప్పట్లో. ఈ 2 కోట్ల మందిలో మనం క్యాలిక్యులేషన్ చేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా 4 లక్షల మంది వెళ్ళింటారు. పాపులేషన్ బట్టే. అప్పుడు చూడండి, మనం మ్యాథమెటికల్గా ఒక ప్రాబిలిటీ వేసామనుకోండి, 6 లక్షల మందికి 30,000 మంది వెళ్ళింటారు గ్యారంటీ విడాకులకి. అప్పుడు మీడియా లేదు, పేపర్ లేదు, పక్క వాళ్ళు అనుకోవటం లేదు.
రైట్.
ఎవరు వాళ్ళు విడాకులు జరుగుతున్నాయి మా అమ్మాయికి మా అబ్బాయికి అని చెప్పిన వాళ్ళు కూడా ఉండరు, అవమానంగా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. పాయింట్ నోట్ this point. ఇది రెండో పాయింట్ ఏంటంటే ఇప్పుడు కామన్ అయిపోయింది. ఇప్పుడు ఏంది, విడాకులు తీసుకున్నా గొడవలు జరుగుతున్నా కూడా చుట్టాలకి బంధువులతో సహకారం తీసుకుంటున్నారు. కొంతమంది ఏంటంటే సహకారం తీసుకోని వాళ్ళు కూడా ఇప్పుడు కూడా ఉన్నారు మళ్ళీ. కానీ సహకారం తీసుకునే వాళ్ళు ఉన్నారు, ఏదో రకం కోర్టుకు వెళ్తే బయటపడతారు వాళ్ళు.
పబ్లిక్ జనాలు చూస్తుంటారు కదా, కొన్ని పేపర్లలో మీడియాల్లో కూడా జరుగుతుంటుంటాయి. అందువల్ల ఆ జనాభా ఈ జనాభాకి తగ్గట్టు విడాకులు ఉన్నాయి, ఆ జనాభాకి తగ్గట్టు కూడా విడాకులు ఉన్నాయి, ఆ జనాభాకి తగ్గట్టు రోగాలు ఉన్నాయి, ఈ జనాభాకి తగ్గట్టుగా రోగాలు ఉన్నాయి. ఆ జనాభాకి తగ్గట్టు వాహనాలు కొన్నారు, ఈ జనాభాకి తగ్గట్టుగా వాహనాలు కొన్నారు.
అలాగే ఆ జనాభాకి తగ్గట్టు జాతకాలు ఇప్పుడు కూడా అంతే జాతకాలు.
ఇప్పుడు మోడర్న్గా జనాలు ఎక్కువయ్యారు కాబట్టి జాతకాలు, మీడియా ఇవన్నీ ఎక్కువైనాయి. జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా ఇంకోటి ఏంటంటే అప్పుడు నమ్మేవాళ్ళు ఎక్కువగా. అప్పుడు ఏంటంటే ఒక గురువు గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ జాతకాన్ని గురువుగారు చెప్పిన మాటను తూచా తప్పకుండా పాటించేవాళ్ళు. అది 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 అసలు పాయింట్. అది అసలు పాయింట్ ఏంటంటే ఆ రోజు నువ్వు గురువు గారు ఉంటే వరే వద్దురా ఈ జాతకం బాగలేదు, ఈ నువ్వు గణాలు ఇవన్నీ కూడా కుదరలేదు, జాతక పరంగా దోషాలు ఏర్పడ్డాయి, నువ్వు వద్దురా అనగానే ఎంబటి ఆ గురువుగారు చెప్పినట్టుగా తూచా తప్పకుండా ఆ సంబంధం వద్దనేవాడు. అంటే మగపిల్ల తరఫున ఆడపిల్ల తరఫున వద్దనుకునేవాడు. ఇప్పుడు అలా కాదుగా, వాళ్ళిద్దరు ప్రేమించుకున్న తర్వాత గురువు గారి దగ్గరికి వస్తారు. వచ్చిన తర్వాత గురువుగారు వద్దు అన్నాడు అనుకో, ఆ గురువుగారు నెగిటివ్ అనుకుంటారు. మరి ఆ పాజిటివ్ చెప్పే వరకు తిరుగుతుంటారు గురువుల చుట్టూ.
<laughs> అవును.
అక్కడ పాజిటివ్ ఎక్కడైతే చెప్పారో అక్కడ ఫుల్ స్టాప్ పడుతుంది. ప్రజలదే తప్పు, రాంగ్. ప్రజలు కూడా నిర్ణయం చేసుకోవటంలో కూడా జ్యోతిష్యులు కరెక్ట్గా నిర్ణయం చేసుకోలేరు. నిజమేంది తెలుసుకోవటానికి వీళ్ళు ముందుకు తీసుకుని వెళ్ళరు. నిజమేంటి, ఆ నిజంలో మనం ఎంతవరకు పర్ఫెక్ట్గా మనం ఆలోచన చేశాము అనే ఆలోచన సరళి అనేది తగ్గింది వీళ్ళకి. తగ్గిన తర్వాత ఇష్టం ఉంటే చాలు, అది జాతకాలు కలవని కలవకపోని ఏమన్నా కానీ, తల్లిదండ్రులు ఒప్పుకొని ఒప్పుకోకపోని, అంటే జీవితంలో ఉండే విషయం అనేది వీళ్లలో తగ్గింది. పాత రోజుల్లో ఒక అబ్బాయి పెళ్లి చేసుకోవాలంటే తండ్రి యొక్క ఇష్టం, పెదనాన్నలు మేనమామ ఇష్టంతో కూడుకుని అన్ని ఆలోచన చేసి చాలా జాగ్రత్తగా జీవితాన్ని ఆలోచన చేసి ప్రతి విషయాన్ని కూడా సున్నిత భావంతో తీసుకునేవాడు. ఇప్పుడు ఎక్కడ సున్నిత భావంతో తీసుకుంటున్నారు? ఇప్పుడు తీసుకోవట్లేదుగా, తీసుకోవట్లా.
అట్లా.
ఉదాహరణకి ఎగ్జాంపుల్ 82, 85లో ఒక అబ్బాయి అమ్మాయి ప్రేమించుకుంటే రోడ్డు అవతల నుంచి వెళ్ళేవాళ్ళు, ఇటు అమ్మాయి వెళ్ళింది అనుకో ఇటు అబ్బాయి వెళ్ళేవాళ్ళు. అంటే పేరెంట్స్ ఏమన్నా అంటే ప్రేమించుకోవటంలో తప్పు లేదు, ప్రేమ అనేది మంచిదే, దానిలో ఏం కాదు, భావాలు అర్థం చేసుకోవాలి, ముందుకు వెళ్ళేవాళ్ళు మంచివాళ్లే. అయితే బట్ అప్పటి రోజు అంత భయపడేవాళ్ళు తల్లిదండ్రులకి ఒక అమ్మాయి చెప్పడానికి కానీ ఒక అబ్బాయి తండ్రికి చెప్పడం భయపడేవాళ్ళు. ఇప్పుడు భయపట్టలా, తండ్రితో చెబుతున్నారు, తల్లితో నేను ఆ అబ్బాయిని ప్రేమించా ఆ అమ్మాయిని ప్రేమించా అని డేరింగ్గా చెబుతున్నారు, నువ్వు ఒప్పుకోకపోతే వెళ్ళిపోతానంటున్నారు. అంటే వ్యవస్థ మార్పు జరగటానికి ఏంటంటే జ్యోతిష్యపరంగా గ్రహాల యొక్క ప్రభావం వల్లనే, ఈ గ్రావిటేషన్ ఫోర్స్ వల్ల, గురుత్వాకర్షణ శక్తి వల్లనే ఇలా ఏర్పడుతుంది. అంతేకాని జ్యోతిష్యం ఏం మారలా, జ్యోతిష్యం జ్యోతిష్శాస్త్ర ప్రకారంగానే ఉంది, కానీ మనుషుల యొక్క తత్వాలు గ్రహాల ద్వారా మారిపోయినాయి అంతే.
ఓకే గురుగారు, చాలా చక్కగా వివరించి చెప్పారు. ధన్యవాదాలండి.
నమస్కారం.